హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మహస్యన్ బాబుకి మా తరపు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you మహస్యన్. ఆ దేవుని ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండి నువ్వు సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday to you మహస్యన్. అలాగే ఇంకొకరు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వాళ్ళ పేరు పద్మావతి. పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you Padmavathi గారు. మీరు ఆ దేవుని ఆశీస్సులతో ఆయురారోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ 13 ఒక్కటి చేయండి ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతున్నారు. వాళ్ళు ఎట్లున్నారో చూపియండి, వాళ్ళు ఎదురు పడితే ఎట్లుంటది అనేది ఒక్కసారి చూపియండి అని అడుగుతున్నారు. సో ఈ రోజు మీకోసం మేము పార్ట్ 13 చేస్తున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అవు మల్లక్క, లతను తోలుకొచ్చిండట కదా ఆడు.
అవునటనే, నిన్న ఎవలో అన్నారు, 3 రోజులు అవుతుందట కదా వచ్చి. అవునా, తోలుకొచ్చిండట్నా? అయితవైతే మంచిగా ఉంటే అయిపాయే. పాపం పిల్లలు ఘోరంగా అయిపోయారు. ఆ పిల్లల్ని చూసుకొని ఇప్పటికైనా అది మంచిగా ఉంటే అయిపోయా.
అయితే కానీ ఒకసారి పోయి మందలిచ్చేద్దాం పార్రే.
ఏమని మాట్లాడిస్తావు నరసక్క? అదేమన్నా అవ్వ చచ్చిపోయిండా, అయ్య చచ్చిపోయిండా దాన్ని మందలియ్య?
ఏ కాదే, ఎట్లుంటారు మరి ఏం కథ అనేది ఒకసారి చూసేద్దాం పా. దాన్ని ఊడక కూడా బాగా రోజులైతుంది. ఎంతైనా మనతోటి తిరిగి మనతోటి ముచ్చట పెట్టేది ఎంత మంచి అనిపిస్తలేదు. గిన్ని రోజులు అవుతుంది కదా చూడక, దాన్ని ఒకసారి పోయి చూసేద్దాం పా.
అవునే నర్సి, నాకు కూడా మా పానం కొట్టుకుంటాంది దాన్ని చూసేద్దామని. మరి పార్రి, చూసేద్దాం ఒకసారి పోయి.
నువ్వు అత్తవా రావే?
ఇక నేనెందుకు రాను, పార్రి. మీరు పోతా అంటే నేను చూసుకుంటుంటానా? పార్రి మరి, ఒకసారి మాట్లాడొద్దాం. ఆగో గీ ముగ్గురు కలిసేట పోతారు కదా. ఆగో ఆగుతలేరు, ఎటు పోతారు నరసక్క?
మేమా ఏ గల్లింటికి పోతానం.
అయ్యో, నేను నా దగ్గరికే అత్తుర్రని నేను అనుకుంటున్నా, ఇంకెవరింటికి పోతారు?
ఏ నీకెందుకు తీయ, మేము ఎటు పోతే?
అయ్యో చెప్పరాదు, అంతగానం సీక్రెటా? ఏ నీ దగ్గర దాసుడేముందే, గా లత దగ్గరికి పోతాన్నాం. అయితే వచ్చిందట, 4 రోజులు అవుతాంది, బాగా రోజులు అవుతాంది దాంతో మాట్లాడక చూడక అని పొయ్యత్తమని పోతాన్నాం.
అబ్బా, లత వచ్చిందా? అయితే అయితే వాళ్ళు మంచిగా ఉంటే అదే చాలు.
అవునా, గదిని దగ్గర పోయేందుకు మందలిచ్చుడు?
ఏ అట్లా పోతాన్నమే, చూసేద్దామని.
అవునా, పోర్రి పోర్రి.
ఆ సరేనే, పోయొత్తాం.
నీ ముఖమేంది లత వచ్చిందనంగానే ఎలిగిపోతాంది?
నాదేడ వెలిగిపోతాందే, నేను సప్పుడేకనే ఉంటిని.
ఇక గివ్వే నీ అన్ని పిచ్చి ఆలోచనలు.
అవునా, నాయే పిచ్చి ఆలోచనలు కానీ నీ అన్ని మంచియే.
ఇగో, నువ్వు ఏదో మనసులో పెట్టుకొని ఇప్పుడు మళ్ళా నన్ను మంచిగుంటున్నోని అజ్జేయకు, సరేనా? మనమేందో మనం మంచిగుందాం, ఎవరెక్కడనన్నా పోని.
సరే సరే.
లత, ఓ లత! ఆ నరసక్క, మంచిగా ఉన్నారా అందరూ? మేము మంచిగానే ఉన్నామే పోరి, నువ్వెట్లున్నవే? ఎప్పుడు వచ్చినావు? నేను వచ్చి 4 రోజులు అవుతుంది నరసక్క.
అవునా, మరి కనబడతలేవు?
ఏ ఇక ఇంట్లో అంతా అంగడంగడు ఉండే, ఇక అన్ని చదురుకుంటూనే ఉన్నా ఇంట్లో.
అవునా, మీ అవ్వ బాపు మంచిగా ఉన్నారా మరి?
ఆ మంచిగానే ఉన్నారు మల్లక్క. ఏందే మరి ఇంత బక్కగైనావు, అన్ని బొక్కలు వెళ్ళినాయి, ఏమన్నా మనిషి తీరు ఉన్నావా నువ్వు? ఏ ఇక పిల్లల్ని పెట్టి వేరే కదా, గదే రందుండే, అందుకే ఇట్లా అయిపోయినా. అయితే అయితే ఏ పోరి, అయిందేదో అయిపోయింది. జరిగిన అన్ని ఇచ్చిపెట్టుకొని నీ సంసారం నువ్వు చూసుకొని, నీ పిల్లల్ని నువ్వు చూసుకొని మంచిగా ఉండే ఇప్పటికైనా. నర్సక్క, నేను మంచిగానే ఉంటా. నా భర్త ఏందో, నా పిల్లలేందో, నా సంసారం ఏందో నేను చూసుకొనే ఉంటా. ఇక ఇంకోసారి అట్లాంటి తప్పులు చెయ్యను. అదేనే పోరి, చెయ్యకు. చూసినవా, ఇప్పుడు లాస్ట్కు వాడు ఆన్ పెళ్ళంతోనే ఉండే. ఆ మరి మీరిద్దరు గింత అదయ్యి నీ తిక్కు ఏమన్నా మాట్లాడిండా వాడు? ఏం మాట్లాడలే. అదే గుర్తుపెట్టుకో, ఏదేమైనా కూడా భార్య భర్తలే లాస్ట్కు ఉంటారు. ఆ నువ్వు అన్ని ఇక పిసకథలు పడకు, అన్ని మర్చిపోయి నీ పిల్లల్ని చూసుకొని మంచిగా ఉండు. అది ఏదో నా గాచారం అట్లా అయిపోయింది, నా రాతనో నా తల రాతనో గట్ల రాసిండు దేవుడు. అది అయిందేదో అయిపోయింది. కానీ ఇప్పటిసింది నాకు ఎసొంటి పిచ్చి ఆలోచనలు లేవు నర్సక్క. నా పిల్లల్ని చూసుకోవాలి, నా పిల్లల్ని మంచిగా చూసుకొని వాళ్ళకి బుక్కడంత అండుకొని నా భారత్ ఏందో నా పిల్లలేందో గంతే, ఇక నాకు వేరే ఆలోచనలు ఏం లేవు.
అయితవైతే లత, ఇప్పటికైనా మంచిగా ఉండి అందరం మంచిగా ఉంటే అదే చాలు.
ఆ తిన్నరా మరి?
తిన్నమే. ఇక నువ్వు వచ్చినావని తెలిసింది, మరి ఇట్లా వచ్చి చూసిపోదామని వచ్చినాం.
అవునా, సరే సరే. సరే మరి మేము పోతున్నామే. ఆ అప్పుడప్పుడు మా ఇంటికి వెళ్ళి రా, బీడీలు చేసుకోను. ఆ సరే నర్సక్క. పాపం పూరంతా బక్కగైంది, బొక్కలు వెళ్ళినాయి.
ఇక ఉండదా నర్సక్క రంది? పాపం పిల్లల్ని పెట్టి పాయే, ఇక నా సంసారం ఏంది, నా బతికేంది అనేది రంది ఉండదా? ఇక రందికే బక్క పడ్డది. అట్లా ఎవరు చేసుకోమన్నారు మరి? అది చేసుకున్నది దానికే వచ్చింది. అవును మల్లక్క, ఇప్పటికైనా మంచిగా ఉంటే చాలు కానీ ఇక మరి ఏం చేస్తారో.
ఏ మంచిగానే ఉంటారే, ఇంకా బుద్ధి లేదా? సరే పార్రీగా. అవ్వా, అటు ఇటు తిరిగొచ్చే వరకు కాళ్ళన్నీ నొచ్చి పాడైతాన్నాయి. అగో మళ్ళొచ్చింది కదా ఇది, వారం రోజులకు మళ్ళొచ్చింది. ఎందుకు వత్తాంది ఇట్లా మరి? మొన్న వారం రోజుల కింద చికెన్ ముక్క పెడితే తిని పాయే, మళ్ళీ ఇప్పుడు నేను ఈడ కూర్చున్నా అని మళ్ళీ వచ్చినాదా ఇల్లు మీద కూర్చున్నది.
ఆగో, ఇదేందో నాకు చెప్తాంది కానీ నాకు అర్థమై పాడైతలేదాయే. అయ్యో, ఇయ్యాల నేను పప్పు కూరనే అండినా, చికెన్ మటన్ ఏది లేదు మీకు పెడదామంటే. ఆగో చూడే పుష్ప, ఈ కాకచ్చి నా చుట్టే తిరుక్కుంటా ఏందో చెప్తాంది కానీ నాకు అర్థమై పాడైతలేదు.
అయ్యో, అవును కదా నర్సక్క.
మా అవ్వను బాపు అత్తాండ్రే ఊకే వారంకి ఒకసారన్నా నన్ను చూసిపోదామని. కానీ ఇప్పుడు నేను ఏం పెట్టాలి? నేను చికెన్ అండపోతే, మటన్ అండకపోతే ఏం పెట్టాలి?
రేపు గిట్లా తెచ్చి ఇంత పెడతా గాని రేపు రార్రి అని చెప్పు నర్సక్క, రేపు గిట్ల వత్తది.
అవ్వానో బాపు వచ్చింది కానీ ఇవాళ ఏం అండలేదు. రేపు పొద్దుగాలింత చికెన్ అన్నా చేపలన్నా తెప్పించి మీకు పెడతా, రేపు రార్రి, సరేనా? మరి ఇప్పుడు ఏం లేదు మీకు పెట్టనీకి. అరే, ఇదేందన్నట్టే?
పోతాంది తీ మా నర్సక్క, నువ్వు ఆగు జరసేపు.
ఆగో, ముక్కంగానే వేయింది కదనే పుష్ప.
ఇక మరి కొన్ని ఆత్మలు గట్లనే ఉంటాయి. నువ్వంటే మీ అవ్వకు అయ్యకు బాగా ఇష్టం ఉన్నట్టుంది, అందుకే నీ చుట్టూ తిరుగుతారు.
అవునవునే, నిజంగానే.
అవు నర్సక్క, మనము రమోళ్ళ ఇంటికెళ్ళి ఓంగా రాజగాడు ఆడ ఉన్నాడు కదా, లత వచ్చింది అనంగానే ఆని ముఖం చూసినావా ఎట్లా వెలిగిపోయిందో?
అవునవునే, మా చూసిన అని ముఖం మొత్తం నీ అక్క నిగనిగలాడుతాంది లత పేరినంగానే. కానీ ఎంతైనా ఉంటదే ఇక, ఇష్టం అనేది ఉండదా గాని, కానీ మాట్లాడుకోవద్దు, మంచిగా ఉండాలి. ఈయన సంసారం వీడు చూసుకోవాలి, దాని సంసారం అది చూసుకోవాలి.
అవును నర్సక్క, కానీ ఏం చేస్తారో మరి.
అలా చూస్తే ఎవరిదాళ్ళు బతికేటట్టే ఉన్నారు, మంచిగానే ఉండేటట్టున్నారు. కానీ ఇంకేమన్నా చేస్తే లతను వాళ్ళ మొగుడు ఉంచుతాడా? సంపనే చంపుతాడు.
ఇది నిజమే, మంచిగుంటే అయిపోయా.
ఇట్లనే కొన్ని రోజులు గడిచిపోయినాయండి. కొన్ని రోజుల తర్వాత ఏమైతుందో చూద్దాం.
అవునే లత, ఇంకొక 3 రోజులైతే మన ఊర్లో అమ్మవారిది జాతర ఉంది కదా, మీ అమ్మనున్ను మీ అయ్యను రమ్మనకపోయినావు, ఉంటారు ఓ 4 రోజులు.
అయ్యో అవును కదండి, నాకు గుర్తే లేదు. ఫోన్ చేస్తా, రమ్మని చెప్తా గాని. అబ్బా, అమ్మమ్మను తాత అత్తరానే అమ్మా. రమ్మందాం బిడ్డ, ఓ 4 రోజులు ఉంటారు పాపం, ఇక వాళ్ళకెవరున్నారు.
ఫోన్ చేసి మాట్లాడే చెప్పు, సాయంత్రం అన్న రేపన్న రమ్మని చెప్పు.
హలో, ఆ బాపు, ఏం చేస్తారే? మంచిగా ఉన్నారా?
ఆ మంచినే ఉన్నామవ్వా, నువ్వు మంచిగా ఉన్నావా బిడ్డ? పిల్లలు మంచిగా ఉన్నారా?
ఆ మంచిగానే ఉన్నారే.
అల్లుడు ఏం చేస్తాడు బిడ్డ? ఏమన్నా అంటాండా? మంచిగానే ఉంటారా?
అయ్యే ఉన్నాడే, ఈడనే మంచిగానే ఉన్నాం గానీ, ఆ ఏడున్నావు నువ్వు? అమ్మ ఎక్కడుంది?
అమ్మ ఇంటికాడుంది బిడ్డ, నేను పొలం కాడికి వచ్చిన. చెప్పు, ఏమైంది?
ఏ ఏం లేదే, అల్లుడు ఫోన్ చేయమన్నాడు. అయితే 3 రోజులైనాక అమ్మవారిది ఈడ జాతర ఉన్నది, మీరు రార్రే, ఇయ్యాలనన్న రేపన్నా రార్రి.
ఓ 4 రోజులు ఉండిపోదురు, పిల్లలు కూడా అమ్మమ్మను తాతను రమ్మను అని అంటారు.
అవునా అవ్వా? సరే సరే తి బిడ్డ, అత్తంతి. ఇవాళ పొద్దుకనన్నా రేపు పొద్దుగాలనన్నా అత్తంతి.
అదే ఫోన్ చేసినా అని అమ్మకి చెప్పు, సరేనా? రార్రి మరి.
ఆ, చెప్తా తీ అవ్వ, ఉండు ఉండు. ఏమంటాన్రే, అత్తరట్నా?
ఆ, అత్తరటనండి, ఇలా సాయంత్రం అన్నా రేపు పొద్దుగాలనన్నా అత్తము అని అంటుండు. బాపు పొలం కాడున్నాడట, పోయినాక అమ్మకి చెప్తా అన్నాడు.
సరే సరే తి.
ఎయ్యి అమ్మమ్మను తాత అత్తరట, మంచిగా నాకు అన్ని కొనిస్తారు. నీకు కొనియరే, నాకు కొనిస్తారు అన్ని, నేను చిన్నోన్ని కాబట్టి. ఇద్దరికి కొనిస్తారు, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు మీరు?
ఓ నర్సవ్వ, ఎటు పోతాన్నావు? ఇక రా, ఇక రా.
ఈ ముసలోనికి ఏడ పని లేదు, ఈయనతోటి ఎవడో రాలే.
అరే పిలుస్తా అంటే పోతాన్నావు, ఇక రా అంటే.
ఏందే నీకు? నాకు పని ఉన్నది చెప్పు.
అయ్యో, నీకు బాగానే పని ఉన్నది కానీ.
ఏ మరి నీ లెక్క ఉత్తగా అటు ఇటు తిరగమంటావా నన్ను? నాకు పని ఉండే పోతున్నా అంటే మళ్ళీ నీకు బాగానే పని ఉందని అంటావు. చెప్పు, ఏం కావాలా నీకు?
అయ్యో, గంత గరానికి రావడితివి, ఏం పని పోతాన్నావు?
నేను మల్లక్కోళ్ళ ఇంటికి పోతున్నా ఓ పని మీద.
ఆ మల్లక్కకేం పని, నీకేం పని? ఇద్దరు కూసుండి ఆడ ముచ్చట పెడతారు. పొద్దంతా ముచ్చట పెట్టచ్చు కానీ నేను పిలిచేసరికి నీకు పని ఉందని అనబడితివి.
అరే నీతో నాకు గోసకే వచ్చింది కదా, చెప్తే ఇప్పుడు వచ్చిన కదా, ఏం పని ఉన్నది?
లత వచ్చిందట కదా?
ఆ, వచ్చింది వచ్చింది.
పోయి వచ్చినవా మరి? చూసి వచ్చినవా? ఎట్లున్నది?
నీకేమన్నా పని ఉన్నదా ఇప్పుడు?
నాకేం పని నర్సవ్వ, ఏం పని లేదు.
మరి నన్ను అడుగుడు ఎందుకు? ఉత్తగానే ఉంటివి. ఉత్త ఉండి ఆకిటి తిరిగే బదులు వాళ్ళ ఇంటికి పోయి చూసి రాపో, లత ఎట్లున్నదో, ఏం చేస్తాందో, ఎప్పుడు వచ్చిందో మందలిచ్చి రాపో.
అబ్బో, హుషారుగా ఆడామెవే ఉన్నావు నువ్వు. అయ్యో, నీకు అన్ని తెలుస్తాయి కదా, మరి పోయినవా అని నేను అడిగితే నన్నే పోయి రమ్మనబడితివి నువ్వు.
మరి ఇక నేనేమో పని ఉండి పోతా అంటే నువ్వేందో భారతం పెట్టబడుతుంది నాకు. పోయి చూసి రాపో.
అబ్బో, దీనికి బాగానే ఉంది. చెప్పుమంటే చెప్తూనే లేదు. ఎప్పుడన్నా నన్ను అడగని, దీన్ని కట్టి అందుకొని పెట్టి పెడితే ఇక.
ఆగో అమ్మ, బాపు ఇప్పుడే అత్తుర్రాయే?
ఆ, ఇప్పుడే అత్తున్నామవ్వా. పిల్లలు బడికేర్రా?
ఆ, పోయిర్రే బాపు, రారి రారి, ఇంట్లోకి రారి కాళ్ళు కడుక్కొని. సరే పా అవ్వ, అత్తన్నాం మేము. అన్నం తిందురు పాయే. ఏ ఇప్పుడే ఎందుకు అవ్వ, మేము ఇప్పుడే తినత్తిమి, అంత కొడితే గంటే అవుతుంది. కొంచెం ఆయనాక తింటాం తీయవ్వ. ఓ పిల్లలు ఇలా బడికోను అను ఏడుసుడు, అమ్మమ్మను తాతత్తారు మేము ఇంటికాడనే ఉంటామని ఒకటే ఏడుసుడు. మీరు పోయి రాపోరు బిడ్డ, మీరు వచ్చే వరకు వాళ్ళు అత్తారని చెప్పి బుదరకిత్తే వేరు కాదు మెల్లగా.
మరి ఉంచుతైపోవు కదా నవ్వ ఇంటికాడికెళ్ళి ఒక్కరోజు, ఏమవు? ఏడు వంగెందుకు పంపినవు?
ఏ అంత ఇంటికాడ లొల్లి లొల్లి అంగడి అంగడి చేస్తారే, ఇక వాళ్ళు ఉండి ఏం చేస్తారు?
సరే సరే తీయవ్వా, నేను అట్లా బయటకు పోయి అత్తా.
ఆ, పోయే బాపు పో. అవు బిడ్డ, ఇప్పుడు అల్లుడు మంచిగా ఉంటాండా అవ్వ? ఏమన్నా తిడతాండా? ఏ ఇప్పుడు ఏమంటలేడే అమ్మ, మంచిగానే ఉంటాండు. వచ్చినాక ఓ 4-5 రోజులు గులిగిండు కానీ ఇప్పుడు ఏమంటలేడు. నేను కూడా ఎక్కువ బయటకు పోతలేను, ఇంట్లోనే ఉంటాన్నా, ఆ పని ఈ పని చేసుకుంటా. అవునా అవ్వా, మంచిగా ఉంటే అయిపోయి బిడ్డ. గదే నాకు ఊకే భయమవుడు, అంతా పిసపిసవుడు. మరి మంచిగా ఉంటారా, ఏమన్నా లొల్లి పెట్టుకుంటారా అని ఊక భయమవుడు బిడ్డ. ఏ ఎప్పుడైతే కొట్టలేదే నన్ను. అయిననే ఫోన్ చేసి మీ అమ్మను మీ బాపును రమ్మను, జాతర ఉన్నది కదా, జాతర చూసినట్టుంటది, ఓ 4 రోజులు ఉన్నట్టుంటది అని అంటే నేను ఫోన్ చేసిందే. అవునా బిడ్డ, అయితే.
ఆగో అత్తమ్మ, ఎప్పుడు వచ్చిర్రు?
ఇప్పుడే వచ్చినామయ్యా, ఇప్పుడే వచ్చినాం, ఓ 10 నిమిషాలు అవుతాంది.
అవునా, మామయ్య ఏడి మరి? మామయ్య రాలేదా?
వచ్చిండయ్యా, ఏటో ఇప్పుడే బయటకు వాయే.
సరే సరే తీ. లత, నువ్వు రొట్టెలు చెయ్యి, నేను చికెను తీసుకొత్తా, పోయి చికెన్ అండేవు.
ఏ ఎందుకయ్యా ఇయ్యాల, రేపు గిట్ల తెచ్చుకుందాం తీ.
ఏ తీసుకొత్తత్తమ్మా, మేము కూడా తినక బాగా రోజు అవుతుంది, పిల్లలు కూడా తింటారు కదా. ఓ కోడి కొట్టించుకొత్తా. లత, నువ్వు రొట్టెలు చెయ్యి, సరేనా? నేను కోడి కొట్టించుకొని అత్తా.
ఆ, సరే అండి, వెళ్ళండి. పిండి ఉన్నదా అవ్వ మరి? ఆ, ఉన్నదే అమ్మా, ఆడ బయట కట్ల పొయ్యి మీద చేద్దాంపా. సరే సరే బిడ్డ. నేను ఏత్తా అంటే చెయ్యనీయకపోతివి బిడ్డ. నువ్వే ఆడ చేసుకొని చేసుకొని వస్తావు, నేను చెయ్యనా అమ్మా? ఎంతసేపు అయ్యే పాయేగా. సరేనవ్వా. అబ్బా, ఇప్పుడు తృప్తి అయింది నా పానానికి, అల్లుణ్ణి నిన్ను చూసే వరకు. రంది పెట్టుకోవద్దే అమ్మా, నేను మంచినే ఉంటా అని నీకు మాట ఇచ్చిన కదా, ఇక మంచినే ఉంటా అని చెప్పిన కదా, మళ్ళీ నువ్వెందుకు రంది పెట్టుకుంటావు? ఏమో బిడ్డ, చెప్పింది ఓ తీరుంటది, చూసింది ఓ తీరుంటది బిడ్డ. నా మనసంతా అంతా కింది మీద అవుడు, ఇప్పుడు చూసినాక కొంచెం నిమ్మలమైందవ్వా.
ఆగో, రొట్టెలు ఎందుకు ఎత్తారు బిడ్డ ఇప్పుడు?
ఇక అల్లుడు వచ్చిండయ్యా, ఇంత చికెను తీసుకొస్తా, రొట్టెలు చేయుర్రి అని అంటే ఈడ కూర్చున్నాం చేసుకుంటా. ఎటు పోయినవే బాపు నువ్వు?
ఏ అట్లా ఊళ్ళోకి పోయి వచ్చిన బిడ్డ, ఇక అల్లోలు ఇల్లోలు కలిపితే మాట్లాడినా.
అల్లుడు అడిగే మామ ఎటు పోయిండు అని.
అయ్యో అవునా, అయితే చికెన్ కొట్టించుకురాని పోయిండా? ఇయ్యాల ఎందుకు బిడ్డ, రేపన్న ఎల్లుండన్న తెచ్చుకోపోదుమా, అచ్చుడుతోనే ఎందుకు ఇవన్నీ?
ఏ ఇక మేము కూడా తినక బాగా రోజులు అవుతుంది, అందుకే తీసుకొస్తా అని పోయిండు. అయితే అయితే తీసుకురాని తీ, పిల్లలు కూడా తింటారు కదా.
ఆ మామ, అంత మంచిదేనాయే? అంత మంచిదే అల్లుడు. ఆ కోడి కొట్టించుకురాని పోయినవట కదా, ఎందుకు ఇవన్నీ, రేపు గిట్ల చేసుకోపోదుమా? ఏ ఎందుకే మామ, ఇది తినాలనిపించినప్పుడు తినాలే, ఇక మీరు వచ్చిరని కాదు కానీ పిల్లలు కూడా తింటారు కదా అని తీసుకొచ్చిన. అయితవా అయితే. ఏ పొలం కాడికి పోయి వచ్చినవా?
ఆ పొయ్యొచ్చిందే మామ, రేపు కూడా మీకు పనున్నది పొలం కాడ, మీరు అందరు రావాలి.
అవునానయ్యా, ఏం పని?
పొలంలా గడ్డి కలవాలే, మంది పిలిస్తే దొరుకుతలేరు, అందుకే అంటాన్నా.
అయ్యో అల్లుడు, ఇక మేము రానే అత్తిమి బిడ్డ నేను కలుతాం తీ, మామ ఉంటే ఆ ఒడ్ల పొంట గడ్డి గిట్ల పోసేస్తాడు.
సరే సరే అత్తమ్మ.
నేను కూడా పొలం కాడికి పోక మస్తు రోజులైతాంది, పోవాలి.
అబ్బా, కూర కమ్మ ఉంది బిడ్డ, మంచిగా వండినవు.
అవునానే బాపు, మంచిగానే ఉంటది. కట్ల పొయ్యి మీద వండితే రుచి అది వేరుంటది, స్టవ్ మీద వండితే ఏం రుచి పాడు కాదని ఆయనత కట్ల పొయ్యి మీద వండిందే. మంచిగా ఉందా ఏ బాపు?
సూపర్ ఉంది లత. ఎప్పుడన్నా చికెను ఏదన్నా తీసుకొచ్చుకుంటే కట్ల పొయ్యి మీదే అండు, మంచిగా ఉంది. కట్ల పొయ్యి మీద వండితేనే కూర టేస్ట్ అదో రకం ఉన్నది.
అవునా అండి, సరే సరే.
పిల్లలకు రొట్టెలు ఉంచినవా లేదా బిడ్డ? ఇక బడికేంచెల్లి అత్తరు, టైం అవుతుంది కదా.
ఏ ఉంచనా ఏ బాపు, ఆళ్ళ మందం పక్కకు తీసి పెట్టినా చెర్రెండని. అమ్మమ్మ, తాత, ఎప్పుడు వచ్చిర్రే మీరు? అబ్బో నా బంగారమే, మేము అప్పుడే వచ్చినాం కన్నయ్య, ఇగరా ఇగరా. బడికి పోతున్నావా నాన్న? మంచిగా చదువుకోవాలి. పోతాన్నమే, మేము ఇయ్యాల బడికోము అని అంటే అమ్మ పో పో అని అన్నది, ఏడ్చుకుంటా పోయినా నేను ఇయ్యాల. అమ్మమ్మ, మీరు ఈడనే ఉండుర్రి, 10 రోజుల దాకా పోకుర్రి.
ఏం బోం తీరా అవ్వా, ఇగరా ఇగరా, నువ్వంత బక్క పడ్డవు, ఇగరా. ఏమైందవ్వా, తింటలేవా? అంత ముఖమంత ఇగ్గుకొచ్చింది.
తాత, నాకు మొన్నటిదాకా జ్వరం వచ్చిందే, అందుకే నేను ఇట్లా అయినా. అమ్మ చికెన్ కూర వండింది, రొట్టెలు చేసింది, తినిపోర్రి బిడ్డ, కాలు చేతులు కడుక్కొని, అమ్మ పెడుతుంది.
తినిపోర్రవ్వ, నిజంగానే ఎంత ఆకలితోటి ఉన్నారో, పోర్రి.
సరే తాత. కాలు చేతులు కడుక్కొచ్చుకోపోర్రి, తిందురు. ఆ సరేనే అమ్మా.
నరేషు, ఓ నరేషు, ఉన్నవా? లత వచ్చిందేమో, ఏడిది కనబడతలేదు, బయట ఎవ్వరు లేనట్టున్నారు కదా.
ఆగు, ఏమైందే రాజన్న గిట్లచ్చినవు?
నీతోని ఓ పని పడ్డది నరేషు.
అవునా, ఏం పని రాజన్న, చెప్పు.
ఒడ్లు ఎక్కుదాం రేపు రా, సరేనా? మాకు 500 ఇత్తా.
అవునా రాజన్న, సరే సరే తీ, అత్త తీ. ఫోన్ చేస్తే అయిపోవు కదా మరి, ఇంటి దాకా వచ్చినవు.
ఏ ఇక ఫోన్ ఎందుకు చేసుడని వచ్చినా. లత వచ్చిందా నరేషు?
ఆ, వచ్చింది రాజన్న, ఇంట్లోనే ఉంటుంది, బయటకు వెళ్తలేదు కదా.
అవునా, మంచిగా ఉంటే అయిపోయా.
ఎందుకు, పొయ్యి చెప్పల్లా, చూస్తావా, బయటకు రమ్మనల్లా రాజన్న?
ఏ నరేషు, గట్లన పడితివి? ఏ గసొంటి అద్దు మనకు గనిగా. సరే గాని నువ్వైతే రేపు ఒడ్లు ఎక్కరా, ఓకేనా? 10 వరకు రా.
ఆ, అత్త అత్త రాజన్న, అత్త పో. మనసులో పక్కు ఉన్నది కానీ నువ్వు బయట పడతలేవు.
ఏ ఛీ నరేషు, అట్లాంటివి ఏం లేవు. సరే నేను పోతానా మరి, రేపు అయితే రా.
సరే సరే తీపో.
మామ మీరు నడువుర్రే పొలం కాడికి, నాకు ఒక చిన్న పని ఉన్నది గ్రామ పంచాయతీలో, అది చూసుకొని నేను పొలం కాడికి వస్తా. లత మీరు పోయి ఆ ముదురు కలువుర్రి, ఆ బాపేమో అది ఒడ్ల పొంట గడ్డి కోస్తాడు, సరేనా? మీరు పోర్రి, మీరు పోయినాక ఓ గంట 2 గంటల వరకు నేను వస్తా, నాకు ఓ పని ఉన్నది చూసుకొని. ఆ సరే, నువ్వైతే నీ పని చేసుకోపోవయ్యా, మేము లేమా, మేము చేస్తాం కానీ నువ్వైతే నీ పని చేసుకో. సరే లత, సర్ది పెట్టుకొని పో.
ఆ సరేనండి, పెట్టినా గాని.
సరే ఇక పోర్రి మరి, నేను కూడా వస్తా మధ్యాహ్నంకి వెళ్ళి.
ఏమేమి చేస్తాం తీయ్యా, నీకు వీలుంటేనేమో రా, లేకపోతే నీ పని నువ్వు చూసుకోలేవు.
సరే సరే.
అబ్బో బిడ్డ, బాగానే దూరం ఉన్నది మీ పొలం. అవునే అమ్మా, దూరమే పాడైతుంది, నడవలేక సావాలే.
అల్లుడు ఓ బండన్న కొనుక్కోపాయే.
ఏమోనే, చేసిందంత పొక్కలకే పోవట్టే, ఇగేం కొంటాడు.
అట్ల పైసలు వచ్చినాక కొనుక్కోర్రి బిడ్డ, ఏం నడుస్తారు ఊకే.
ఆ గదే అనుకుంటున్నామే, కొనాలే.
వచ్చినావా నరేషు? ఒక 10 నిమిషాలు ఆగి పోదామాగు, ఇప్పుడే తినచ్చినా.
సరే రాజన్న పోదాం తీయలేవు, ఇట్లా కూర్చుందాను రా జరసేపు.
తిన్నవా నరేష్ మరి మీ బాపుకి చెప్పినావా?
తినే వచ్చిన రాజన్న, ఎందుకు చెప్పా, చెప్పుతే సంబరపడతాండు. అబ్బో నువ్వు కూడా పనిమంతునివి అవుతున్నావా, పో పో, గిట్ట చిన్న చిన్న పనులు చేయాలి నువ్వు అన్నాడు. ఇక వచ్చిన.
అయితవైతి. అగో లతొల్ల బాపు అమ్మ ఇట్లా పొలం కాడికి వచ్చిర్రా నరేషు గడు చూడు.
అబ్బో రాజు ఈడనే ఉన్నాడు, అన్నీ చూడకుండా తల కిందకేసుకొని పోవాలి నేను.
నన్ను చూసి గటు తిరిగింది ఏంది? మీరు కూడా పొలం కాడికే వచ్చిర్రా అనయ్యా, ఏం పని చేస్తారు?
అయ్యో మా బాపుకు తెలియక వాళ్ళను మందలిస్తాడు కదా, మా ఆయన చూసేది ఉంటే మా అందరిని తిడతాడు.
మేము వడ్లు ఎక్కొచ్చినమే.
అవునా, ఇక నేను కూడా గా వడ్లే ఎక్కాలే, వీళ్ళేమో ముదురు కలుతానచ్చిర్రు.
బాపు పాయే నడు.
ఆ పోర్రి పోర్రి.
అరే నన్ను చూస్తనే లేదు కదా. చూసినవా నరేషు, కనీసం నా ముఖం కూడా చూస్తలేదు కదా లత.
ఎందుకు రాజన్న మరి, మంచిగా నీ జీవితం నువ్వు చూసుకున్నావు, ఆమె జీవితం ఆమె చూసుకున్నది. చూసుకున్నప్పుడు చూసుకున్నట్టే ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు చెప్పు.
అంతే అంతే గాని సరే పా మరి, ఇక ఒడ్లు ఎక్కుదాంపా. అయ్యో మాట్లాడకుండా కూడా ఇటు నన్ను చూస్తనే లేదు కదా.
ఈ రాజేంది ఇటే చూస్తాండు, అద్దు నేను చూస్తే మళ్ళా వేరే అవుతుంది. మా ఆయన అత్తే ఘోరంగా సీరియస్ అవుతాడు, ఇటు పోతలేడు కదా.
నేను ఇంచెల్లి వేయింది నయ్యం, ఆమెను చూసుకుంటా ఇక్కడ ఉండుడు నాతోటైతలేదు.
అయ్యో రాజు కూడా అంతా బక్కపడ్డాడు కదా, వాడెట్లుంటే నాకేంది. అబ్బో నేను నా సందాల నేను ఉండాలి.
సో కొన్ని జీవితాలు ఇంతే, వద్దనుకున్నవి దగ్గరలోనే ఉంటాయి, కానీ కావాలనుకున్నవి ఏవి మన దగ్గరికి రావు.
ఇష్టమైనవన్నీ దూరమైపోతుంటాయి. అందుకే దేనికైనా కూడా మనం హద్దులో మనం ఉండాలి. దేన్ని అతిగా కూడా ఇష్టపడకూడదు. మనకు ఇష్టమైనది కావాలంటే ఎప్పుడు కూడా మన దగ్గరికి రాదు. సో దేన్ని అతిగా ఇష్టపడకండి, దేన్ని అతిగా నమ్మకండి. మనం ఉండేలాగా మనం ఉండాలి, అంతే. సో ఈ కథ ఇక్కడితో సమాప్తం.
సో చూసిరు కదా మన వీడియో, మీరు అడిగినందుకు మీకోసం మేము పార్ట్ 13 చేశాము. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. సెలవు. లైక్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రులా. మీరు లైకులు చేస్తేనే మాకు మంచిగా అనిపించి ఇంకా మంచి వీడియోస్ మీకోసం చేయాలని అనిపిస్తుంది. గుర్తుపెట్టుకోర్రి, ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. Bye, see you.